ఓకే.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాట మాట్లాడతాం. ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్ల కుటుంబాలు మొత్తం కూడా ఆలోచన చేస్తా ఉన్నాయి. మీరు అధికారంలో రాకముందు వాలంటీర్ని యథావిధిగా కొనసాగిస్తాం, పదివేల ఐదు వేల రూపాయల జీతాలు సరిపోవట్లేదు, మేము అధికారంలో రాగానే పదివేల రూపాయలు ఇస్తామని తీపి కబురు చెప్తున్నామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఆ తీపి కబురు మీకు మీ కార్యకర్తలకి తప్పనిచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాలకు చేదు కబురులా కనిపిస్తా ఉంది. దానికి ఉదాహరణ చూస్తా ఉంటే ఇప్పటికి ఆరు నెలలు అవుతా ఉంటే మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలల పాటు వాలంటరీ వ్యవస్థకి జీతాలు ఇవ్వకపోవటం ఈ వాలంటరీ వ్యవస్థని ఏమాత్రం ఆదుకున్నట్టుగా ఏం కనపడతలేదు. ఇప్పటికైనా తక్షణమే కూటమి ప్రభుత్వం యథావిధిగా వాలంటరీ వ్యవస్థని కొనసాగించి వాళ్ళకి జీతభత్యాలు పెంచి చట్టబద్ధత గనక మీరు గనక తీసుకొని రాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాలకి బాధ్యత వహించాల్సి వస్తుంది. నిన్న కాక మొన్న ఒక వాలంటీర్, ఒక మహిళా వాలంటీర్, యువ మహిళా వాలంటీర్ ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదని ఏదో కొత్త కొత్త మాటలు యూట్యూబ్ ఛానల్లో చూసి ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. అలాంటి భవిష్యత్తులో మరిన్ని జరగబోతా ఉంటాయి. దయచేసి దాన్ని ఇప్పటికైనా మీరు ఆలోచించి ఇప్పటికైనా వాలంటీర్ వ్యవస్థ మీద మీరు ఒకసారి చూసి వాళ్ళ యథావిధిగా కొనసాగించి వాళ్ళకి నాలుగు నెలల పాటు జీతాల్లో ఉన్నాయి మొత్తం కూడా ఇవ్వాలని వాలంటీర్ వ్యవస్థగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేమనంటే మీరు గతంలో ఉన్న ప్రభుత్వం పెట్టింది వీళ్ళందరూ వైసీపీ వాదులు, వైసీపీలో కార్యకర్తలని కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు. వాళ్ళు వైసీపీ కార్యకర్తలు కాదు, ప్రజలు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధుల్లా పనిచేశారు. కరోనా మూమెంట్ లో వాళ్ళు చేసిన సేవలు మొత్తం కూడా గుర్తు తెచ్చుకోండి. మొన్న విజయవాడ నగరంలో వరదలతో మునిగే మునిగిపోతే వాలంటరీ వ్యవస్థ కూడా అక్కడికి వచ్చి పని చేయడం జరిగింది. ఆ వరదల్లో ఉన్న ప్రజల్లో మొత్తం కూడా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ సహాయం చేయడం జరిగింది. అవన్నీ దృష్టిలో తీసుకోండి. సరే, మీరు చెప్పేట్టు అనుకుందాం, మీరు వైసీపీలో కార్పొరేటర్లకు గెలిచిన వాళ్ళ మొత్తాన్ని మీ పార్టీలో కండవాలేసి ఆహ్వానించుకుంటా ఉన్నారు. గతంలో చెడు తిట్టులు తిట్టిన వైసీపీ నాయకులు మొత్తాన్ని ఎమ్మెల్యేలుగా మినిస్టర్లు కూడా చేశారు. అంటే వాళ్ళకొక న్యాయం, వీళ్ళకొక న్యాయమా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా ఇవన్నీ భావించాలనుకుంటారా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా చాలా చైతన్య పరులు, ఎన్ని ఆలోచిస్తారు. వృద్ధులు అంత వితంతులకి పెన్షన్లు ఇవ్వడానికి డైరెక్ట్ గా వీళ్ళు ఇళ్ళకెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు లేక వాళ్ళు సచివాలయ సిబ్బందులు అక్కడున్నా రండి అని వాళ్ళు పిలవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల అనేక ప్రజల మొత్తానికి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకి ఉపయోగ ఉపయోగపరంగా ఈ ప్రభుత్వం పనిచేయాలే కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే పరంగా ఈ ప్రభుత్వం పనిచేయకూడదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదు మేము ఇంతే కూడా కొనసాగుతా ఉంటే భవిష్యత్తులో రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాలకి మీరు సంజాయిషి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఎన్నికల హామీల్లో పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాలు మొత్తం కూడా సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ లో ఈ వాలంటరీ వ్యవస్థను కూడా పొందుపరిచారన్న విషయం మీరు మర్చిపోయారా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. దయచేసి వాలంటరీ వ్యవస్థను ఆదుకోండి. లేకపోతే మీ అసెంబ్లీని కూడా ముట్టడించడంలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటరీ వ్యవస్థ కుటుంబాలతో అయితే వస్తాయి, వాలంటీర్లే కాదు వాళ్ళ కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వస్తారని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.